ఎంతోమంది ఇక్కడ సర్పంచ్లు అయినరు, ఎంపీటీసీలు అయినరు, ఎంపీపీలు అయినరు, జడ్పీటీసీలు అయినరు. ఇవన్నీ ఎట్లయినాయంటే రిజర్వేషన్లు ఇచ్చినందుకే అయినాయి. ఈ రిజర్వేషన్లు కూడా మనకు మనకు అప్పుడు జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఆ రోజు నుంచి ఆ రోజు కల్పించబడ్డాయి. ఈ సర్పంచులల్లా, లోకల్ బాడీ ఎలక్షన్లల్లా, స్థానిక సంస్థలల్లా స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఊర్లల్లో ఏదైనా పారిశుద్ధ్యం, తాగే నీళ్లు రిపేర్ కావాలన్నా, మోటార్ రిపేర్ కావాలన్నా, లేకుంటే పైప్ లైన్ రిపేర్ కావాలన్నా, నీళ్లు రాకుంటే కొత్తగా బోర్ వేసుకోవాలన్నా, లేదంటే రోజు పారిశుద్ధ్యం, రోజు చెత్త ఊడవాలి, అవన్నీ తీసుకొని పోవాలి, ఇవన్నీ చేయాలని అంటే మనకు ఫండ్స్ అవసరం. అప్పుడు ఖాళీ ఎమ్మెల్యేలకే ఫండ్స్ ఉంటుండే. కానీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వాళ్ళందరూ రోజ్గార్ యోజన అని సర్పంచుల అకౌంట్లకే డైరెక్ట్ పైసలు పడాలని చెప్పేసి చెప్పారు. అయితేనే ఈరోజు మనకు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి డైరెక్ట్ ఈరోజు, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండే, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనకు సర్పంచ్ అకౌంట్లో పైసలు పడితేనే మనకు రోజు ఊడ్చేటోళ్ళకు, కార్మికులకు మనం జీతాలు ఇచ్చుడు, ఏమన్నా మోర్ మోటార్ ఖరాబ్ అయితే మోటార్ రిపేర్ చేపించుకున్నాడు, ఏమన్నా పైప్ లైన్ వలిగిపోతే పైప్ లైన్ రిపేర్ చేపించుకున్నాడు, ఇవన్నీ ఉండే. ఇవన్నీ అప్పుడు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు చేసిన వలన ఇవన్నీ జరిగినాయి. అయితే సరిపోతలేరు, ఆ రోజు రోజుకు జనాభా పెరిగింది. స్వాతంత్రం రాకంటే ముందు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ బీసీ కులగణన చేసిండ్రు. బీసీలలో చాలామంది ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు కురుమోలు ఉన్నారు, తర్వాత గౌడ కులస్తులు ఉన్నారు, చాలామంది ఇంకోళ్ళు కాపు కులస్తులు ఉన్నారు, ఇంకా చాలామంది కూడా బీసీలలో ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. మైనార్టీలు కూడా బీసీ కింద రాజశేఖర రెడ్డి గారు చేసి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. అయితే ఇప్పుడు మళ్ళా రిజర్వేషన్లు సరిపోతలేవు, ఇరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్లు ఉన్నాయి. నూట్ల ఇరవై తొమ్మిది మందికే బీసీలకు దొరుకుతుంది, అవకాశం వస్తుంది. కానీ జనాభా ఎక్కువ ఉన్నది అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పినప్పుడు పాదయాత్రలో మనకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా బీసీ కులగణన చేపట్టడం జరిగింది. దాంట్లో గౌడులు ఎంతమంది ఉన్నారు, కుర్మోళ్ళు ఎంతమంది ఉన్నారు, గొల్లోళ్ళు ఎంతమంది ఉన్నారు, సాకలోళ్ళు ఎంతమంది ఉన్నారు, బడుగు బలైన వర్గాలు ఎంతమంది ఉన్నారని చెప్పేసి కులగణన చేపట్టడం జరిగింది. మొత్తము ఒక నెల లోపలనే మొత్తం ఇవన్నీ కులగణన చేసి బీసీలు అందరూ యాభై ఆరు పాయింట్ మూడు ఆరు పర్సెంట్ అని తిరగడం జరిగింది. మరి పాత రిజర్వేషన్లు ఇరవై తొమ్మిది పర్సెంట్ ఉంటే ఇప్పుడు కొత్త రిజర్వేషన్లు పెంచాలి కదా అనే ఉద్దేశంతో మొన్ననే మేము ఎమ్మెల్యేలం అందరం కలిసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి దాన్ని నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు పెంచడం జరిగింది.
నూట్ల ఇరవై తొమ్మిది మందికి అవకాశం ఉండే ముందు ఇప్పుడు నూట్ల నలభై రెండు మందికి బీసీలకు అవకాశం కలుగుతూ ఉన్నది. అవన్నీ పంపించి కేంద్రానికి కూడా పోయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి పార్లమెంట్లో బిల్ పాస్ చేయాలని చెప్పేసి వారికి కూడా రిప్రజెంటేషన్ అన్ని పార్టీలు కలిసి తీసుకుపోవడం జరిగింది. ముఖ్యంగా మనకు భట్టి విక్రమార్క గారు ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ కులగణ మన ఎవరు మన బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఇదన్నీ చేపించడం జరిగింది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో దానికి ఆ కమిటీకి సబ్ కమిటీకి అధ్యక్షత వహించడం చైర్మన్గా ఉంది. కాబట్టి ఇవన్నీ పకడ్బందీగా చేసి ఈరోజు రిజర్వేషన్లు నిర్ధారణ చేయడం జరిగింది. రాను రాను తర్వాత ఇంకోటి మాదిగ కులాలు మనకు ఏదైతే ఎస్సీ కులాలల్లా అందులో కూడా బుడగ జంగాలని, మాదిగ అని, మాల అని, తర్వాత మోచి అని ఇట్లాంటి వేరే వేరే కులాలు ఉండే. కానీ పెద్దోళ్ళ పిల్లలు పెద్దోళ్ళకి రిజర్వేషన్లు దొరుకుతున్నాయి, గరీబోళ్ళ పిల్లలు అట్లనే ఉన్నారు, గరీబోళ్ళకి రిజర్వేషన్లు రాకొచ్చినాయి అని చెప్పేసి మళ్ళీ దాంట్లో కూడా వర్గీకరణ అనేది చేసిండ్రు. మొత్తం మూడు కేటగిరీలుగా విభజన చేసిండ్రు. ఎక్కువ లబ్ధి పొందిన వాళ్ళు, మధ్యంగా మధ్యస్థంగా లబ్ధి పొందిన వాళ్ళు, అసలే లబ్ధి పొందకుండా ఇంకా చాలా వెనుకబడ్డ కేటగిరీ అని చెప్పేసి వాళ్ళకి అందరికీ రిజర్వేషన్లు వేరే వేరే కేటగిరైజేషన్ చేసిండ్రు. గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎన్నోసార్లు కొట్లాడడం జరిగింది. కానీ ఈరోజు అవకాశం వచ్చింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తర్వాత వారి క్యాబినెట్ సహచరులు క్యాబినెట్లో పాస్ చేసి తొందరగా దీన్ని చట్ట రూపకల్పన చేయాలని మొన్ననే అసెంబ్లీలో అందరం ఎమ్మెల్యేలం కలిసి ఈ వర్గీకరణ మీద కూడా చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఇక మీకు అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు మొన్న మహిళా దినోత్సవం రోజు మహిళలకు అందరికీ కోటి మంది మహిళలను కోటీశ్వర్లం చేస్తా అని చెప్పేసి, ఇండ్లు మీ పేరు మీదనే, గ్యాస్ సిలిండర్ మీ పేరు మీదనే, రేషన్ కార్డు మీ పేరు మీదనే, ప్రతి ఏది వచ్చినా గ్రూపుల పేరు మీద, బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ కుట్టు మిషన్లు మైనారిటీ సోదరీమణులకు కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎంతోమందికి ట్రైనింగ్ ఇచ్చి వారందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక్క గ్రూప్కు పది లక్షల లోన్ ఇచ్చేది ఉంటే ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు లోన్ ఇవ్వాలని చెప్పేసి పెంచడం జరిగింది. అయితే ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం ఇస్తామని చెప్పినాము కొన్ని ఇస్తున్నాం. ఇప్పుడు బస్సు ఫ్రీగా ఇవ్వడం జరిగింది, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నారు. తర్వాత రెండు వందల యూనిట్ల లోపల ఎవరైతే కరెంటు బిల్లు ఉన్నదో వారి కరెంటు బిల్లు ఒక రూపాయి కట్టకుండా అవన్నీ మాఫ్ చేయడం జరిగింది. తర్వాత రైతులకు లోన్ మాఫ్ చేయడం జరిగింది. తర్వాత రైతు బంధు రైతు బంధు అన్నారు అందరూ, వాళ్ళకు కూడా రైతు బంధు చేస్తూ ఉన్నారు. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్, టెక్నికల్ ప్రాబ్లమ్ వలన అందరికీ వంద శాతం వంద రాలేదు. అవన్నీ ప్రభుత్వం దృష్టికి పోయింది. అయితే రెండు లక్షల లోపల ఉన్నోళ్ళకి ఇంకా రుణమాఫీ కానోళ్ళకు వాళ్ళకు కూడా త్వరలో రుణమాఫీ చేసే విధంగా, మళ్ళా రైతు భరోసా ఏదైతే ఉందో ఇంతకుముందు ఎకరాకు ఐదు వేలు ఉంటే ఇప్పుడు ఆరు వేలు చేసిండ్రు. దాన్ని కూడా ఎవరైతే ఇంతకుముందు పెద్ద పెద్ద భూస్వాములకు, రోడ్ల భూమి పోయిన వాళ్ళకు, ఫామ్ ల్యాండింగ్ వాళ్ళకు, రియల్ ఎస్టేట్ వాళ్ళకు, పెద్ద పెద్ద వాళ్ళకి అందరికీ రైతు భరోసా ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా వ్యవసాయం ఎవరు చేస్తున్నారో అటువంటి రైతులకే ఈ రుణ భరోసా, మన రైతు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది మార్పులు చేర్పులు చేయడం జరిగింది. మూడు ఎకరాల వరకు వేసిండ్రు. అయితే ఇంకా కొంతమంది రైతు సోదరులు ఇంకా రాలేదు మాకు అని చెప్పడం జరిగింది. అయితే అప్పుడు ఏం చేసిండ్రు, ఉన్నాయన్నీ క్యాన్సిల్ చేసిండ్రు. సబ్సిడీ కింద ఉన్న మనకు ఏవైతే మోటార్లు ఉండేనో మోటార్లు క్యాన్సల్, నాగండ్లు, కల్టివేటర్లు, స్ప్రేయర్లు, డ్రిప్ ఇరిగేషన్లు, స్ప్రింక్లర్లు అవన్నీ కూడా మొత్తం క్యాన్సిల్ చేసి కేవలం రైతు బంధు మాత్రమే ఇచ్చిండ్రు. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాకుండా వ్యవసాయానికి, హార్టికల్చర్కు, బిందు సేద్యం అంటే డ్రిప్ ఇరిగేషన్కు, స్ప్రింక్లర్లకు అన్ని సబ్సిడీ, వ్యవసాయ పనిముట్లకు అన్నిటికీ సబ్సిడీ ఇచ్చి మళ్ళీ రైతు భరోసా కొనసాగిస్తూ ఉన్నది ఎకరానికి ఆరు వేల చొప్పున. కాబట్టి మూడు ఎకరాల వరకు వచ్చింది. ఇంకా ముందు ముందు ఇంకా దాన్ని ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది. వ్యవసాయ కేవలం వ్యవసాయం చేసిన భూములకు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక ఇదొకటే కాకుండా కొన్ని వాళ్ళు అపోజిషన్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఏమి ఇచ్చింది కాంగ్రెస్, ఇవ్వలేదు, ఏది చక్కగా ఇవ్వలేదు, మాకు రాలేదు మాకు రాలేదని. మేము చెప్తా ఉన్నాము, నూట్లో ఎనభై శాతం మందికి అన్నీ వచ్చినాయి. ఇరవై శాతం మందికి ఇంకా కొన్ని ప్రాబ్లం వలన, ఎందుకంటే పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని రుణమాఫీ చేసినాం. కుటుంబంలో ఒక రేషన్ కార్డు ఉంటే నలుగురికి లోన్ ఉంటే కూడా ఒక్కరికే లోన్ మాఫ్ కావడం జరిగింది. అదే ఒక కుటుంబంలో నాలుగు రేషన్ కార్డులు ఉంటే నలుగురికి లోన్ మాఫ్ కావడం జరిగింది. అయితే కొంతమంది సోదరులు వచ్చారు, వాళ్ళతో నాలుగు నలుగురికి లోన్ మాఫ్ అయింది, మరి ఒక్కరికే మాఫ్ అయిందంటే రేషన్ కార్డు ఒకటే ఉన్నది కాబట్టి ఎవరు తప్పది? రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వకుండా భ్రష్టు పట్టించింది మొత్తం అందరి గరీబోళ్ళకి అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇప్పుడు మళ్ళా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్ననే రేవంత్ రెడ్డి గారు అందరు మీటింగ్ పెట్టి కొత్త రేషన్ కార్డులు కూడా అతి త్వరలో వస్తూ ఉన్నాయి, అందరికి కూడా సన్న బియ్యం ఇచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నాం. అయితే ఇంకొకటి, ఇవన్నీ మీరు ఎందుకు చెప్తా ఉన్నా మీకంటే ఊర్లలో కూర్చొని ఆడ ఈడ మాట్లాడుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, ఏమి ఇచ్చిండ్రు? అంతా రైతు బంధు ఇస్తుండే, అది ఫ్రీ మా, అది అసలు ఒక్క లక్ష రూపాయలు మాఫీ చేస్తా అని కేసీఆర్ గారు లక్ష మాఫీ చేయకుండానే వాళ్ళ ప్రభుత్వం వెళ్ళిపోయింది. లాస్ట్ లాస్ట్ ఎలక్షన్ ముంగట ఓట్ల కోసానికి చారాన చారాన అనుకుంటే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు మాఫీ చేస్తే అది మొత్తము మిత్తికే పోయింది. ఇప్పుడు రెండు లక్షలు దాటిందంటే ఆ పొద్దు లక్ష ఉన్న బాకీ ఈ పొద్దు రెండు లక్షలు మూడు లక్షలకు పోయింది. ఎందుకంటే వాళ్ళు మాఫీ చేయలేదు. మాఫీ చేయకపోయేసరికి మీ వాళ్ళు ఇచ్చిన లక్ష రూపాయలు మిత్తికి పోయింది, అది కూడా మొత్తం చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము అందరికీ ఎనభై శాతం మంది రైతులకు కూడా రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకి అందరికీ మాఫ్ చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళకు కూడా అతి త్వరలో మాఫ్ చేస్తారని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక తర్వాత డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిండు, డబుల్ బెడ్రూమ్ కట్టేయలేదు ఇప్పటివరకు ఎక్కడా కూడా.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉండగా, అప్పుడు కిషారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్, శివరావు షెట్కర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు మనమే ఇచ్చినాం. ఈ కూన ఇండ్లు అన్ని ఇచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇచ్చినాయి. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక దాబా ఇండ్లు ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇల్లు కట్టుకునేటోళ్ళకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు మీకు అందరికి కూడా ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు. దాంట్లో మీరు వేసి కట్టుకోవచ్చు. ఒక మోడల్ ఇచ్చిన వాళ్ళు ఆ మోడల్ ప్రకారము రైతులందరికీ కూడా బెనిఫిషరీ లిస్ట్ వచ్చింది. ఆ బెనిఫిషరీ లిస్టులు ఊరూర్లు అందరూ తిరిగి ఎండిఓలు, సెక్రటరీలు అందరూ. దాంట్లో మూడు లిస్టులు వచ్చినాయి. ఒకటి ఫస్ట్ లిస్టు. ఫస్ట్ లిస్ట్ ఏంటంటే జాగా ఉండి ఇల్లు కట్టుకునేటోళ్ళకి రెడీ అయింది. రెండో విడతల జాగా లేకుండా నెక్స్ట్ విడతల జాగా వచ్చినాక మన జాగా ప్రభుత్వం అని ఇస్తుంది, లేకుంటే జాగా వాళ్ళు సొంతంగా కొనుక్కుంటే కూడా వాళ్ళకు కూడా రెండో విడతల ఇల్లు శాంక్షన్ అవుతుంది. మూడో విడతల అంటే కొన్ని గతంలో ఇందిరమ్మ ఇండ్ల మీద కొంతమంది బిల్లులు లేపుకున్నారు, వాళ్ళందరికీ కొంతమందికి అన్యాయం జరిగింది. హైదరాబాద్లో ఉన్నోళ్ళ పేరు మీద కూడా ఊర్లో ఉన్నోళ్ళు బిల్లులు లేపుకున్నారు అప్పుడు. అయితే వాళ్లకు ప్రభుత్వం ఆలోచిస్తుంది, అట్లాంటి వాళ్ళకి నిజంగా గరీబ్ వాళ్ళు ఉండి ఉంటే ఆ మూడో లిస్టులో లేని వాళ్ళు కూడా ఎవరైనా ఉండి మూడో లిస్టులో అటువంటి వాళ్ళు అందరూ వచ్చిండ్రు. ఇక ఇంకా కొంతమంది అర్హులు ఉండి మూడో లిస్టు తయారు చేయమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే మూడో మూడో లిస్టులోకి వెళ్ళి రెండో లిస్టులోకి వెళ్ళి ఇప్పుడు తక్షణం ఎవరైతే లక్ష రూపాయలు పెట్టుకొని కట్టుకుంటే బేస్మెంట్ దాకా లక్ష రూపాయలు వస్తుంది. తర్వాత విడతల వారీగా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు ఐదు లక్షల దాకా వస్తుంది. ఇక కట్టుకోనికి రెడీ అయిన వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. ఎవరు ముంగటికి వస్తే వాళ్ళకు ఈ పొద్దు దూదగొండ గ్రామంలో ఎనిమిది మంది కట్టుకోనికి తయారైతే ముగ్గేసి కొబ్బరికాయ కొట్టి వచ్చినాం. అది కూడా మీ మహిళా సోదరిమణుల పేరు మీదనే, మొగోళ్ళ పేరు మీద ఇస్తలేరు. కాబట్టి మీరు ఎవరైనా ఆ మూడు లిస్టులు చూసుకోండి. కార్యకర్తలందరినీ నేను చెప్తా ఉన్నా, అన్ని గ్రామాలు ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం అందరు టీఆర్ఎస్ వాళ్ళు అయినా సరే, టీడీపీ అయినా సరే, కాంగ్రెస్ వాళ్ళు అయినా సరే, సెక్రటరీ దగ్గర లిస్టు తీసుకోండి, ఎండిఓ దగ్గర లిస్టు తీసుకోండి. తీసుకొని first list, second list, third list, మూడు లిస్టుల్లో మీ పేరు ఉన్నదా చూసుకోండి. కట్టుకోనికి రెడీ ఉంటే ఇప్పుడే మీకు అందరికీ ఇమీడియట్గా మళ్ళీ శాంక్షన్ చేసి కట్టుకునే విధంగా ప్రయత్నం చేస్తుంది మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. లేదా లిస్టులో పేరు లేకుంటే మళ్ళీ ఎండిఓ దగ్గర మీరు మళ్ళీ పేరు రాపించుకోండి. ఆ పేరు రాపించుకుంటే ఈ మళ్ళీ వాళ్ళు వస్తారు, ఎంక్వైరీకి వస్తారు. ఇప్పుడేమో ఎంక్వైరీ చేసుకొని పోయి మూడు లిస్ట్ తయారు చేసింది. నాలుగో లిస్టుకు మళ్ళీ మీరందరూ అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ వీరి దగ్గరికి హౌసింగ్ డిపార్ట్మెంట్ వచ్చి చూస్తారు. చూసి నిజంగా వీళ్ళకి ఇల్లు లేదా. కొంతమంది ఏం చేసిండ్రు, కొంతమంది ఇల్లు ఉంటారు కదా బ్రోకర్లు, వాళ్ళు ఏం చేసిండ్రు, సొంతం ఇల్లు ఉంటే కూడా కిరాయి ఇల్లు అని రాపిచ్చిండ్రు. ఎందుకంటే మళ్ళీ ఇంకో ఇల్లు కావాలని ఆశ. పాపం ఇల్లు లేని గరీబోడేమో ఇల్లు లేదని రాపిచ్చిండు.
ఇక న్యాయంగా ఉండేటోళ్ళేమో మాకు ఉన్న సార్ ఒక్క ఇల్లు గిదే పెంకుటిల్లు ఉన్నది, ముగ్గురం అన్నదమ్ములం ఉన్నాం, ఒకళ్ళం ఇండ్లు ఉంటే కూడా ఇంకిద్దరికి ఇల్లు లేదు అని కరెక్ట్ రాపించుకున్నారు. ఇక పైసలు కొట్టేసి పైసలు తినిపోయే రకం ఉంటారు కొంతమంది. వాళ్ళందరూ సొంతం ఇండ్లు ఉంటే కూడా వాళ్ళు ఏ ఇది కిరాయి ఇల్లు అని రాపించారు. సెక్రటరీలు కొంతమంది తప్పు చేసిండ్రు, చేతి వాటం చూపించిండ్రు, పాత సర్పంచ్లతో కుమ్మక్కైనరు. అవన్నీ మళ్ళీ ఎంక్వైరీ అవుతాయి, ఎంక్వైరీ అయ్యి క్యాన్సిల్ అవుతాయి. అసలు ఎవరికి నిజంగా ఇల్లు లేదో వాళ్ళకే ఇవన్నీ వస్తాయని చెప్పి చెప్తా ఉన్నాం. నాలుగో లిస్టు హౌసింగ్ వాళ్ళు ఎంక్వైరీకి వచ్చి నిజంగా అర్హులు ఉంటే అవన్నీ కలెక్టర్కు మళ్ళా మేము పంపితే కలెక్టర్ ద్వారా జిల్లా అధికారులు అప్లోడ్ చేస్తే వాళ్ళకు కూడా మళ్ళా నాలుగో లిస్టులో శాంక్షన్ అవుతాయి. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మూడు వేల రెండు వందల ఇండ్ల ఎంతమంది కట్టుకోనికి రెడీ అయితే అంతమంది కూడా మా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. ఇక అంటారు ఏదో అంటారు, అరే గదే ఏ శాత కాకొచ్చింది, అందరికీ ఇంకా రుణమాఫీ కాలేదు, అప్పుడే ఇండ్లు కట్టుకోమని చెప్తున్నారు, పైసలు ఆడికెళ్ళి తెచ్చిస్తారని. అంటే మాకు తెలుసు మీరు చేసిపోయారు బాకీ ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయినరు. దాన్ని మిత్తి కట్టడానికి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి నెలకు మిత్తి కట్టవలసి వస్తున్నది. మళ్ళీ పాత గుత్తేదారులు పనిచేసిన వాళ్ళకు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు బిల్లులు ఇవ్వలేదు. పాత సర్పంచులు పనిచేసిన పాపం ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా బిల్లులు ఇవ్వలేదు, పెండింగ్ పెట్టిపోయినారు. జీతాలు ఇవ్వడానికే పైసలు లేకుండే. మళ్ళీ కాంగ్రెస్ ఏం చేసింది అంటారు. మీకు చేయ శాత వాళ్ళకి అసలు మాట్లాడే అర్హత కూడా లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులకు మాట్లాడే అర్హత కూడా లేదు. ఎందుకంటే మనం చక్కగా ఉంటే వేరేనికి ఏలు పెట్టి చూపించాలి, కానీ మీరు ఏం చేయలేదు. కాంగ్రెస్ వాళ్ళు కనీసం ఎంతోనో కొంత చేస్తున్నారు, బారానా చేస్తున్నారు, ఇంకా చాలానా మిగిలిపోయినాయి, లేకుండా మొత్తం చేస్తుంటే ఇప్పటి వరకు. కానీ బాకీ చేసిపోయినారు. మిత్తి కట్టడానికే పైసలు, మిత్తి కట్టడానికి మరో బాకీ చేయవలసి వస్తున్నది, బాకీ తెరపనికి బాకీ. కాబట్టి కొంచెం కష్టమవుతున్నది. వాళ్ళు చెప్పిన మాటలు వినకూడదు. వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మాట తప్పలేదు, ఖచ్చితంగా మాట మీద నిలబడే ప్రయత్నం చేస్తున్నది. కొంచెం కష్టమవుతున్నది. ఇల్లు ఖరాబ్ చేసిపోయినరు, సంసారం ఖరాబ్ చేసిపోయినరు. సంసారంను మళ్ళీ చక్కగా పెట్టుకోవాలంటే కొన్ని రోజులు టైం పడుతుంది. కానీ అప్పుడే జూట మాటలు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదు, వీళ్ళేం చేయలేదు, వాళ్ళు ఏం చేయలేదు అని చెప్పేసి. అరే ఒక్క రోడ్డు మీద ఇంత మొరం పోయలేదు, ఒక రోడ్డు మీద ఇంత డాంబర్ పోయలేదు. అందరూ చాలామంది ఊర్లలో సార్ మాకు రోడ్లు వేయండి అని అడుగుతున్నారు. ఆ రోడ్లు కూడా మేము పెట్టినాం. రోడ్లు కూడా బడ్జెట్ లేక కొన్ని శాంక్షన్ అయినాయి కూడా, శాంక్షన్ పైసలు వస్తాయో రాదో అని గుత్తేదారులు భయంతో ముంగడికి రాకొచ్చాం. వాళ్ళందరికీ మేము నచ్చజెప్పి బిల్లు ఇప్పించే బాధ్యత మాది, మీరు తొందరగా పనిచేయండి, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, రోడ్లు గుంతలు పడ్డాయి, పదేళ్ల నుంచి మొరం వేయలేదు, కంకర వేయలేదు, అటువంటివన్నీ మీరు కరెక్ట్గా మీరు ముందరికి వస్తే బిల్లు ఇప్పించే బాధ్యత మాది అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేము నూరు రూపాయలు మా దగ్గర ఉంటే పైసలు ఉంటే నూట ఇరవై రూపాయల పనులే చేస్తాం. అంటే లక్ష రూపాయలు మా దగ్గర ఉంటే లక్ష ఇరవై వేల పనిలే మేము ప్రపోజల్ చేస్తాము. ఆ పనులు మాత్రమే మీకు చెప్తాం ఈ పని చేస్తున్నామని. వాళ్ళ లేక జేబులో దమ్మిడి లేదు, కోట్ల రూపాయల మాట మాట్లాడతారు.
జీతాలు ఇవ్వడానికే పైసలు లేవు. భూపాల్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు చెప్తారు, ఓ మేము ఇది శాంక్షన్ చేసినాం, మొన్న ఆడ శంకరంపేటలో పోయి చెప్పారు. మళ్ళీ ధర్నా వాళ్ళే, ఆయన కొడుకు పేరు మీద ఇరవై రోడ్లు ఉన్నాయి, ఆయననే గుత్తదారు, ఆయన అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఆ కాంగ్రెస్ వాళ్ళు రోడ్ చేయకొచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు రోడ్ చేయకొచ్చారు అని. అరే నీ కొడుకు పేరు మీద ఇరవై రోడ్లు ఉన్నాయి, నువ్వే తీసుకున్నావు, చేయి మరి అవి. కానీ మేము అడ్డం తగిలినామా? చేయమంటున్నాం, మేము బిల్లు ఇప్పిస్తామంటున్నాం, కానీ పని చేయడానికి తయారు లేరు, బిల్లు వస్తాయో రావు అని. ఇది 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 జరుగుతూ ఉన్నది. ఆడపోతే ఆడ మేము శాంక్షన్ చేయించినాం, మేము శాంక్షన్ చేయించినాం. ఆడ రూపాయి దమ్మిడి లేదు. కోట్ల రూపాయలు ఎలక్షన్ల ముంగట ఆరు నెలల ముంగట అన్ని రోడ్లు శాంక్షన్ చేసిపోతే అవి శాంక్షన్ అవుతాయా? అంటే పైసలు ఉన్నాయా చేయనికి? కాబట్టి అదేం లేదు. ఇప్పుడు కొత్తగా లక్ష రూపాయలు ఉంటే లక్ష ఇరవై వేలకు మట్టుకే మేము ఒక ఇరవై శాతం ఎక్కువ మేము వర్క్స్ అన్ని ప్రపోజ్ చేస్తున్నాం. కా గొంగడు ఉన్నంత కాలు చాపాలి. మేము మీకు మాట ఇస్తే మాట తప్పకూడదు. గీ రోడ్ చేస్తా అంటే గా రోడ్ చేస్తాం, గీ రోడ్ గింత దాకానే అవుతుంది అంటే గింత దాకానే అవుతుంది. ఇప్పుడు నారాయణఖేడ్ మున్సిపాలిటీలో మీరు అడుగుండి ఎన్నో రోడ్లు చేస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా మా గల్లీకి సార్ రోడ్ అంటే ఆ గల్లీ కూడా చేస్తామని చెప్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై కోట్లు నారాయణఖేడ్కి ఇచ్చిండ్రు. గల్లీ గల్లీలో సీసీ రోడ్ వేస్తూ ఉన్నాం, మోరీలు కడతా ఉన్నాం. ప్రతి ఊర్లో కూడా మీకు మళ్ళీ ఇప్పుడు ఎన్ఆర్ఈజెస్లో ఆల్రెడీ రోడ్లు వచ్చినాయి. అప్పుడు నేను గెలవంగానే ఒక నెల లోపట పది కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ వచ్చినాయి, పది కోట్ల రూపాయలు, పన్నెండు కోట్ల రూపాయలు ఇవి వచ్చినాయి ఎన్ఆర్ఈజిఎస్లో. కాకపోతే కొంతమంది పాపం బిల్ పనులు చేసిండ్రు, బిల్లులు ఆలస్యం వచ్చినాయి. అది కూడా మాది కూడా తప్పే చెప్తున్నా కదా, బిల్లులు లేట్గా వచ్చినాయి. ఎందుకంటే పైసలు ఖజానా లేవు, అంతా ఖాళీ చేసిపోయినరు. ఆ పైసలు ఇవ్వాలంటే మెల్లమెల్లగా పైసలు జమ అయిన కొద్దీ జమ అయిన కొద్దీ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా మొన్న పైసలు పడ్డాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పది కోట్లకు మళ్ళీ ప్రతిపాదనలు పెట్టినాం ఎన్ఆర్ఈజిఎస్లో. తాండాలల్లో ఎస్టీ ఫండ్స్ ఉన్నాయి, ఎస్టీ ఎస్డిఎఫ్, తర్వాత సిఆర్ఆర్ ఫండ్స్ ఎస్సీ ఎస్సీ కాలనీలలో. ఇంతకుముందు ఏం మన దామోదర్ రాజనరసింహ గారు, గౌరవ రాజనరసింహ గారు ఉన్నప్పుడు అప్పుడు ఏం చేసిండ్రంటే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ మొత్తము ఎస్సీల ఫండ్స్ ఎస్సీ కాలనీలలోనే పెట్టాలి, ఎస్టీల ఫండ్స్ తాండాలలోనే పెట్టాలి అని ఉండే మొత్తం కానూన్ ప్రకారం నడిచింది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇప్పుడు ఏం చేసింది కేసీఆర్ వచ్చినాక అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ సర్పంచులు అన్ని ఫండ్స్ తీసుకొని పోయి గంగలో కలిపిండు కాళేశ్వరంలో. అదైనా చక్కగా ఉన్నదంటే అది కూడా కూలిపోయింది, మొత్తం నీళ్ళు ఉండకొచ్చిన. మనం వెనకటి కట్టిన నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఇంకా మంచిగా చెక్కు చెదరకుండా ఉన్నాయి. వాళ్ళు కట్టిన కాళేశ్వరము లక్షన్నర కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం గంగలో కలిసిపోయింది, నీళ్ళు నిలబడకొచ్చినాయి దాంట్లో. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, మీరందరు సోదరులు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ చెప్తా ఉన్నా. బీసీ కులగణన చేపట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది, తర్వాత ఎస్సీ వర్గీకరణ చేసిన పా ఘనత కాంగ్రెస్ పార్టీది. మళ్ళీ ఇది ఒకటే కాకుండా మహిళలకు అయింది, రైతులకు అయింది, ప్రతి ఒక్కరికి అయింది. ఇప్పుడు నిరుద్యోగ సమస్య తీర్చాలనే ఉద్దేశంతో అందరికీ యాభై ఐదు వే యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం.
ఈ ఒక్క సంవత్సరంలో. కేసీఆర్ ఒక్క ఒక్క జాబ్ కూడా ఇవ్వలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు ఇంకా యాభై ఏడు వేలతో సరిపోతుందా? సరిపోదు. మళ్ళీ పది పదకొండు వేలు టీచర్ జాబ్లు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏప్రిల్ మేలో మళ్ళీ చేస్తామని చెప్పింది. Group one, group two, group three, group four ఆయన కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పదిహేను పెండింగ్ పెడితే ఇప్పుడు అన్ని పరీక్షలు రాసి రిజల్ట్ ఇచ్చి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అయినా కూడా సరిపోవు, గవర్నమెంట్ ఉద్యోగాలు అందరికీ సరిపోవు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా అందరికీ సరిపోవు. కాబట్టి వాళ్ళకు స్వయం ఉపాధి కింద ఎవరిది వాళ్ళు బతకాలే, ఊరికే తల్లిదండ్రుల మీద భారం ఉండకూడదు. నిరుద్యోగ చదువుకున్న నిరుద్యోగులందరికీ నాలుగు లక్షల రూపాయల దాకా బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి దాంట్లో గవర్నమెంట్ తరఫున కూడా సబ్సిడీ ఇచ్చి వాళ్ళు ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకోవడానికి కిరాణా దుకాణం కానీ, లేకుంటే బర్రెలు కానీ, గొర్రెలు కానీ, చేపల చెరువులు కానీ, ఇటువంటి ఏదన్నా మెకానిక్ దుకాణం కానీ, ఇటువంటి అన్నీ వాళ్ళందరికీ ఏదన్నా ఒక వ్యాపారం పెట్టుకొని రోజు పదివేలు ఇరవై వేలు రూపాయలు సంపాదించినట్ల వాళ్ళకు కూడా నెలకు కనీసం ఒక ఇరవై ముప్పై వేలు సంపాదిస్తే చేతి కింద ఇద్దరు ముగ్గురు బతుకుతారు, వాళ్ళది వాళ్ళు బతుకుతారు. బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. దానికి యువ వికాసం అని పేరు పెట్టింది. ఇంటింటికి ఇప్పుడు మనము చదువుకున్న వాళ్ళకి అందరికి పెన్షన్ ఇస్తామంటే వాళ్ళు తింటారు, బేఫికర్ కూర్చుంటారు, అది కూడా ఏం లాభం లేదు. కాబట్టి కష్టపడాలి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా కష్టపడాలి. వాళ్ళకు మనం చేయూత ఇస్తాం, లక్ష రూ నాలుగు లక్షల రూపాయల దాకా, యాభై వేల నుంచి నాలుగు లక్షల దాకా బ్యాంకులకు వెళ్ళి లోన్ ఇప్పిస్తాం. వాళ్ళు ఏదైనా వ్యాపారం పెట్టుకొని బతికితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే తల్లిదండ్రులకి పిల్లలకు పోషించుకునే విధంగా ఉంటుందని ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. మరి అందరు యువకులు కూడా దీనికి ఇప్పుడే పేర్లు నమోదు చేసుకోవాలి. ఆన్లైన్లో చేసుకుంటే జూన్ రెండు నుంచి అందరు బెనిఫిషరీస్ అందరినీ సెలెక్ట్ చేసి అప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది అని చెప్తూ ఇంత మళ్ళొకసారి అన్ని ఏడబోయినా సన్మానం చేస్తున్నారు, వద్దంటే కూడా ఇంటలేరు. ఈ షాళ్ళు అప్పటికే టైం ఎక్కువవుతున్నది, అందుకే లేట్ అయింది, క్షమించాలని చెప్పి చెప్తూ ఈ చెక్కుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం.